గురుభ్యో నమః. ఇప్పుడు నేను రాజస్థాన్లోని నాగోర్ జిల్లాలోని నాగోర్లో గల ప్రపంచ విఖ్యాత గో చికిత్సాలయం దగ్గర ఉన్నాను. నా పేరు శ్యామ్ సుందర్ దేవుడా. నేను కాళేశ్వర ముక్తేశ్వర దేవస్థానం మాజీ ధర్మకర్తను మరియు హిందూ ధర్మ ప్రచారకర్తను తెలంగాణ లోపట. ఈరోజు నేను ఇక్కడ ఈ గౌశాలలో ప్రపంచం లోపల ఎలాంటి గోసేవ జరగడం లేదు. ఇక్కడ రాజస్థాన్లోని ఈ నాగోర్లో ఈ గౌశాలలో మొత్తము మీ గురించి క్లుప్తంగా వివరిస్తున్నాను. ఇక్కడ ఉన్న గౌమాతలు అగ్ని ప్రమాదాలు మరియు కొందరు సంఘ విద్రోహులు యాసిడ్ లాంటి ద్రవ పదార్థాలు ఈ గౌమాతల మీద పోస్తున్నారు. ఇక్కడ వాటికి స్పెషల్ వార్డులో ఇక్కడ చికిత్స జరుగుతున్నది ఈ గౌమాతలకు. ఇక్కడ అగ్ని ప్రమాదము మరియు ఈ ఎవరైతే యాసిడ్స్ సంఘ విద్రోహ శక్తులు కొందరు వీటి మీద యాసిడ్స్ పోస్తున్నారు. ఆ యాసిడ్ పోసిన వాటి మీద ఇక్కడ ప్రపంచంలో ఎక్కడ జరిగినటువంటి చికిత్సాలయంలో ఇక్కడ చికిత్స జరుగుతున్నది. నంది వార్డ్ అంటారు దీన్ని. ఈ నందులు ఇక్కడ ఎవరైతే రోడ్ల మీద తిరుగుతుంటాయో నందులు, అవి యాక్సిడెంట్ జరుగుతుంటాయి వాటిని తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇది ఓన్లీ నంది వార్డ్ అన్నట్టు. ఇది నంది వార్డులు, ఎద్దుల వార్డు అన్నట్టు ఇది.
इनका पूरा ट्रीटमेंट चलता रहता है। तो ऐसी गौ माताओं के लिए या एक गौ माता की जान बचा रहे हैं।
अभी అంబులెన్స్ కా ఫోటో. ఈ గోమాతను ఇక్కడ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఈ క్యాన్సర్కు సంబంధించిన వ్యాధితో ఈ పీడిగ్రస్తులైన గోమాతను వీరు ఇలా ట్రీట్మెంట్ చేసి 2-3 నెలలలో మొత్తం దీన్ని ఆరోగ్యంగా చేసి మళ్ళీ గౌశాలకు అప్పచెప్తున్నారు. క్యాన్సర్ గౌమాతలకు సంబంధించిన వార్డు. ఇక్కడ డైలీ వీటికి 3 సార్లు పట్టి చేంజ్ చేస్తున్నారు. వీళ్ళకి సర్జరీకి సంబంధించిన వాటికి పట్టీలు చేంజ్ చేస్తారు. ఇది క్యాన్సర్ సంబంధించిన వార్డు. ఇక్కడ రెగ్యులర్గా 120 ఆవులున్నాయి. ఇప్పుడు రెగ్యులర్గా ఆవులు వస్తుంటాయి, పోతుంటాయి, కొత్త ఆవులు. ఇప్పుడు ప్రజెంట్ ఉండే 120 ఆవులు క్యాన్సర్ గ్రస్తు, మొత్తం క్యాన్సర్ సంబంధించిన వ్యాధితో వ్యాధిగ్రస్తులైన గోమాతలు. ఓకే, చలో. ఇది జరుగుతుంది.
ये है रोड एक्सीडेंट, तीन पैर वाले, जैसे कोई ट्रेन से कट गया, कोई ट्रक से कट गया, अब किसी का हड्डी का चूरा हो गया तो यहाँ अपनी सक्षम टीम है, अनुभवी मेडिकल और डॉक्टरों की टीम है, जो इनका सफल ऑपरेशन करके पैर को अलग किया जाता है। और जिनका हड्डी का फ्रैक्चर हो जाता है तो यहाँ इनका प्लास्टर किया जाता है। तो 18 एम्बुलेंस द्वारा इनकी सेवा है। जो लावारिस गोवंश है, रोड पर एक्सीडेंट हो जाती है तो अपनी जितने भी जैसे आसपास का 100 किलोमीटर तक एम्बुलेंस पहुंच जाती है वहाँ और निःशुल्क लाके इसकी निस्वार्थ भाव से सेवा की जाती है। तो विश्व का पहला गो चिकित्सालय है जहाँ निस्वार्थ और निःशुल्क सेवा की जाती है। और ये एक समय सारणी है जिसमें सबसे पहले अनुभवी डॉक्टर और कंपाउंडर द्वारा इंजेक्शन ग्लूकोज लगाया जाता है। उसके बाद में आधा घंटा बाद में इसको 50 क्विंटल रोज़ का 5 टन दलिया, लापसी और खल बना रहे हैं, वो सुबह शाम खिला रहे हैं इनको। और उनके बाद में आधा घंटा बाद में पानी पिला रहे हैं, उसके बाद में फिर सूखा चारा डाल रहे हैं, उसके बाद में फिर उसको पानी पिला रहे हैं, फिर हरा चारा डाल रहे हैं और फिर शाम को उसको जो 25 क्विंटल बांटा दलिया लापसी बनता है वो शाम को खिला रहे हैं। तो उसके बाद में फिर पानी पिला रहे हैं और फिर इसको देखो, ये जो सांकल है यहाँ बांध दी जाती है और इनकी यहाँ एक अच्छी तरह सफाई होती है। जो घरों में नहीं रखते इतनी सफाई है, यहाँ देखो साफ सफाई है। तो ये सफाई में नंबर 1 है, सेवा में नंबर 1 है। और ये विश्व का पहला गो चिकित्सालय है जहाँ निस्वार्थ और निःशुल्क सेवा की जाती है। अनुभवी डॉक्टर कंपाउंडर द्वारा देखो ये इनके पट्टी कर रहे हैं, तीन पैर गोवंश है।
ఇది ఐసీయూ వార్డు. ఇక్కడ మనకు సెలూన్ పెట్టారు, గ్లూకోజ్ బాటిల్ ఎక్కిస్తున్నారు ఆవులకు. ఇది ఇక్కడ ఇవన్నీ కూడా ఐసీయూలో ఉన్నాయి. ఈ లేగదూడలు కానీ గోమాతలు కానీ వీటిని మళ్ళీ జనరల్ వార్డులో షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ ఇవి ఐసీయూ ట్రీట్మెంట్ అయినాక తర్వాత జనరల్ వార్డులో ట్రీట్మెంట్ అయినాక ఈ గౌమాతలను ఎవరైతే గౌశాల వారు వీరికి అప్పచెప్పినారో వారికి తిరిగి ఆ గౌమాతలను అప్పచెప్తారు. ఎవరైనా స్వచ్ఛందంగా మేము సాదుకుంటాం, మేము ఉంచుకుంటామంటే కూడా ఆ విధంగా స్వామీజీ వారికి మళ్ళీ ఇవ్వడం జరుగుతున్నది. ఈ గో చికిత్సాలయంలో ఎవరైతే గోవులు ప్లాస్టిక్లు చెత్త తిని కడుపులు అవి చెత్త మన రోడ్డు మీద ప్లాస్టిక్లు తిని ఏదైతే గోమాతలు బీమార్ అవుతున్నాయో వాటిలో ఇక్కడ రెగ్యులర్గా 3 నుంచి 4 గోవులను ఇక్కడ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మన ఇంట్లో కూడా ఇంత నీట్ ఉండదు. ఈ గౌశాలలో గల ఈ ఆపరేషన్ థియేటర్లో చూడండి ఎంత నీట్ ఉందో వాతావరణం చూడండి ఒకసారి. ఈ పశువులకు ఆహారంగా సజ్జ మరియు జొన్నకు సంబంధించిన పంట యొక్క దాన్ని ఇక్కడ మీ దీంట్లో మిషన్లో కటింగ్ చేసి దీంట్లో ఈ జల్లెడలో నీట్ చేసి వీటికి సంబంధించిన ఆవులకు గోమాతలకు పెడుతుంటారు రోజు. ఇక్కడ గోమాతలకు సంబంధించిన జనరేటర్ ఇది. ఇక్కడ 24 గంటలు విద్యుత్ సరఫరాలో ప్రాబ్లం జరిగినప్పుడు ఈ జనరేటర్ నుంచి, ఎందుకంటే పశువులకు ఆపరేషన్స్ ఇప్పుడు 24 అవర్స్ జరుగుతుంటాయి కాబట్టి సంబంధించిన జనరేటర్ ఇది.
ఇది ఈ గో చికిత్సాలయానికి సంబంధించిన కంట్రోల్ రూము. ఇక్కడ నుంచి మొత్తము మెయింటెనెన్స్ జరుగుతుంటుంది. ఎక్కడైతే 100 కిలోమీటర్ల పరిధిలో గల గోవులకు యాక్సిడెంట్ కానీ ఇలాంటి ప్రమాదంలో ఉన్న ఆవులను అంబులెన్స్ లోపల ఇక్కడికి తరలించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఈ కంట్రోల్ రూమ్ ఇక్కడ ఉన్నది.
5 राज्यों से और 500 गौशाला से बीमार गाय आती है, घरेलू गाय आती है।
బోలో. ఇక్కడ 5 రాష్ట్రాల నుంచి, పక్కనున్న 5 రాష్ట్రాల నుంచి కూడా యాక్సిడెంట్ జరిగిన గోవులు ఇలా చికిత్స క్యాన్సర్ సంబంధించిన గోమాతలను ఇక్కడ తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నారు. దీనికి సంబంధించిన ఇక్కడ ఈ బోర్డు ఉన్నది, చార్ట్ చూడగలరు.
2 बड़े बड़े जनरेटर हैं, 24 घंटे लाइट की सख्त जरूरत रहती है। तो 30 सेकंड अगर अंदर गए वापस लाइट आ जाती है, अगर चली जाती है तो, क्योंकि बड़े बड़े ऑपरेशन चलते हैं अपने यहाँ, तो लाइट की सख्त जरूरत रहती है।
ఇక్కడ గోమాతలకు సంబంధించిన జనరేటర్ ఇది. ఇక్కడ 24 గంటలు విద్యుత్ సరఫరాలో ప్రాబ్లం జరిగినప్పుడు ఈ జనరేటర్ నుంచి, ఎందుకంటే పశువులకు ఆపరేషన్స్ ఇప్పుడు 24 అవర్స్ జరుగుతుంటాయి కాబట్టి సంబంధించిన జనరేటర్ ఇది. ఇక్కడ ఇది బ్లాంకెట్ వార్డ్ అంటారు. ఈ మొత్తం బ్లాంకెట్లు గోమాతలకు చలికి కప్పడానికి, ఆ చలి నుంచి, చలిగాలి నుంచి రక్షించడానికి ఈ బ్లాంకెట్లను రెగ్యులర్గా వాడుతుంటారు. ఇక్కడ ఏదైతే గోమాతలు ఆరోగ్యం లేకుండా ఉంటాయో వాటికి సంబంధించిన బ్లాంకెట్ వార్డ్ ఇది మొత్తం. చలికి దుప్పట్లను ఇక్కడ నుంచి. ఇది గోమాతలకు సంబంధించిన ఎక్స్రే వార్డు. ఈ విదేశాల నుంచి గురువుగారు ఈ మిషనరీ తెప్పించినారు ఇక్కడికి. దీంట్లో రెగ్యులర్గా ఏదైతే ఆవులకు ఫ్రాక్చర్స్ జరుగుతుంటాయో, వాటికి ఆవులకు దెబ్బలు తగులుతుంటాయో వాటికి సంబంధించిన చికిత్స ఇక్కడ ఈ ఎక్స్రే రూమ్లో వీటికి ఫోటో ఎక్స్రే తీయడం జరుగుతుంది రోజు. ఇక్కడ ఈ గో చికిత్సాలయానికి సంబంధించిన స్టోర్ రూమ్ ఇది. ఇక్కడ నుంచి వీటికి బెల్లం కానీ మొత్తము ఆహారపు సంబంధించిన ఇక్కడ ఈ గోడౌన్ ఇది.
जितने भी वन्य जीव पक्षी हैं उनके लिए 7 प्रकार के अनाज रखे हुए हैं, जैसे चना है, फूली है, चावल है, मक्की है, जौ है, ज्वार, बाजरा, तिल, सारे आइटम रखे हुए हैं।
सात प्रकार के अनाज से लोग तुलादान करवाते हैं, तो इससे क्या है कि अपनी सारी संकट पीड़ा दूर हो जाती है। तो ये सभी सात प्रकार के अनाज से जो बनाया जाता है खाद्य सामग्री, ये सभी वन्य जीव है और गौ माता है, पक्षी, सबको खिला दिया जाता है।
ఇప్పుడు ఒక ప్రదేశం నుంచి ఈ అంబులెన్స్లో గోమాత తీసుకొని వచ్చినారు ఆ ట్రీట్మెంట్ గురించి. ఈ గో చికిత్సాలయాన్ని 2008వ సంవత్సరం లోపల శ్రీ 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 మహామండలేశ్వర్ 1008 శ్రీ కుశాల్ గిరిజీ స్వామి గారు దీన్ని ప్రారంభించినారు. ఇది ఇప్పుడు ఈ గోశాల, ఈ గో చికిత్సాలయం మొత్తం కూడా వారి ఆధీనంలోనే ఉన్నది. వారే మొత్తం దీన్ని నిరీక్షణ చేస్తున్నారు.